Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అయితే నేను పొద్దున్నే లేచి కొంచెం లేట్గానే అయ్యింది యాక్చువల్గా స్టార్ట్ చేసేపటికి. ఇంకా ప్రసాదాలకైతే నేనైతే సింపుల్గా అయితే కుడుములు అలాగే ఆర్ది స్వీట్ అయితే చేసేసుకున్నానండి. దేవుడి మట్టుకి కొంచెం చేసుకున్నాను, ఎందుకంటే ముందు రోజు నైట్ లేట్ అయిపోయామాట బాగా. మా చిన్నోడు బర్త్డే కదా, సో ఇంకా బాగా పనులు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో పదకొండింటి వరకు అయిపోయింది యాక్చువల్గా. గెస్ట్లు అందరూ వెళ్ళేసరికి ఈవినింగ్ పెట్టుకున్నాం అన్నమాట. ఫస్ట్ బర్త్డే చేయలేదు కదా అని ఇంకా సెకండ్ బర్త్డే అయితే నే మేమైతే చేసామన్నమాట. సో కొంచెం డెకరేషను అవన్నీ వెనకాల పనులన్నీ మేమిద్దరమే చూసుకోవడం కాబట్టి కొంచెం అయితే బిజీ బిజీ అయిపోయింది. అలాగే ఆ రోజు వర్కింగ్ డే కూడా. సో మొత్తానికైతే అన్నీ మేనేజ్ చేసేసుకున్నాము, అంతా బాగా అయ్యింది. ముందు ముందు వీడియోస్ అవి చూస్తూ ఉండండి, మీకు ఎలా జరిగింది ఏంటి అనేది మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కొంచెం టైం తీసుకొని. ఇంకా వినాయక చవితి రోజు ముందు రోజు ఈవినింగ్ అయితే ఇంకా బాగా టైర్డ్ అయిపోయాము. సో ఇంకా అందుకే నేనైతే సింపుల్గా అయితే నేను దేవుడి మట్టుకై అలాగే పిల్లలు ఇంట్లో తినే వరకు అయితే కొంచెం స్వీట్ అలాగే కుడుములు కూడా చేసుకున్నాను అనమాట. ఇవి ఎక్కువ చేసినా కూడా తినరు కదా, ఇష్టంగా తినరు పిల్లలు. సో ఈ రెండు రకాలు చేసుకొని ఇంకా దేవుడి దగ్గర ఇంకా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ప్రతి సంవత్సరం యాక్చువల్గా నేను పాలవెల్లి పెట్టుకొని బాగా చేసుకుంటాను. సో ఈసారి ఏంటంటే ముందు రోజు మా అబ్బాయి బర్త్డే వచ్చేసరికి ఇంకా కొంచెం టైర్డ్ అనిపించేసి కొంచెం లేట్గానే స్టార్ట్ చేశాను అనమాట పూజ. ఎందుకంటే అంత క్లీనప్ చేసేసుకోవాలి కదా పూజ కాబట్టి. ఇంకా పనులు వీళ్ళందరూ వచ్చి బయటంతా ఇంకా డెకరేషన్ మనమే చేసుకున్నాం కాబట్టి అన్ని థింగ్స్ అవన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసేసారు. ఇంట్లో కూడా క్లీన్ చేపించేసిన తర్వాత ఇంకా నేను ఈలోపు ప్రసాదాలు అవన్నీ చేసుకున్నాను అనమాట. చేసుకుంటూ ఇంకా పూజ అప్పుడు స్టార్ట్ చేసేసాను. మామూలుగా అయితే నేను పాలవెల్లికి చుట్టూరు ఫ్రూట్స్ అవి ఎక్కువ కట్టి చేసుకుంటాను అనమాట. లేదా ఈసారి ఫ్రూట్స్ కొంచెం మామూలుగా కింద పెట్టేసుకుందాము పాలవెల్లి కట్టకుండా అనుకున్నా, కానీ ఇంకా మళ్ళీ మనసు ఒప్పలేదు. ఓపిక చేసుకొని ఒక నాలుగు పళ్ళన్నా నేనైతే కట్టేసుకున్నానండి. అలాగే నిన్న ముందు రోజు మనకి బర్త్డే పార్టీకి వచ్చారు కదా నా క్లోజెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. సో ఇక్కడ మనకి Southafricaలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తారు ప్రతి సంవత్సరము. వాళ్ళు చేసినప్పుడు మనకి ఇలాగా తిరుపతి నుంచి మనకి ప్రసాదాలు అవన్నీ ఇండియా నుంచి వస్తాయన్నమాట. ఇలా ప్రసాదాలు అలాగే కంపల్సరీ ఒక గిఫ్ట్ అనేది కళ్యాణం చేయించుకున్న వాళ్ళకి ఇస్తారన్నమాట. ఇలాగ ఒక పండు పసుపు కుంకుమ పెట్టి ఇచ్చారన్నమాట. నాకు ఇంకా పిల్లలతో వెళ్ళడం అవ్వలేదండి, నేను వెళ్ళకపోతే. మా బెస్ట్ ఫ్రెండ్ ఎందుకు అని చెప్పి ఒక ఎక్స్ట్రా తీసుకొని పెట్టుకుందంట. కాల్ చేసింది నాకు, చేసినప్పుడు అడిగింది మాట, నువ్వు వచ్చావా, నువ్వు తీసుకున్నావా, నా దగ్గర ఎక్స్ట్రా ఉంది నేను తీసుకొస్తాను నువ్వు తీసుకోపోతే అన్నది. సో నా కోసము వెంకటేశ్వర పాదాలు తీసుకొచ్చిందండి. ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది అసలు, నాకు బాగా నచ్చింది. సో ఆ రోజు వినాయక చవితి కదా, వినాయక చవితి రోజున నేను ఈ పాదాలు కూడా పెట్టి పూజ చేసుకుందాంలే అని చెప్పి అనుకున్నాను. ఆ ముందు రోజే వచ్చింది కదా, వెంకటేశ్వర స్వామి ఇంటికి వచ్చినట్టే ఉంది. ఎంత బాగుంది తెలుసా ఆ పాదాలు, అది చాలా బాగా డిజైన్ చేశారన్నమాట, అందంగా ఉంది. సో పూజ దగ్గర పెట్టుకొని కూడా పూజ చేసుకుందాం అనుకున్నాను వినాయక చవితి రోజు. సో నేను ఇంకా బయటికి వెళ్ళి ఇంకా పువ్వులు అవన్నీ నేనైతే కోసుకొని వచ్చానండి. మా వదినానికి మా అన్నయ్యకి ముందే చెప్పాను, నేను ఇంక ఈ బర్త్డే హడావిడిలో ఉంటాను కాబట్టి నాకు కొంచెం వినాయకుడు ఇక్కడ విగ్రహాలు చేసి మనకి ఫ్రీగా ఇస్తారన్నమాట, మన ఇండియన్ స్టోర్స్లో పెడతారు. సో మనం వెళ్ళి తెచ్చుకోవడమే అన్నమాట. గరికి ఇవన్నీ ఉంటాయన్నమాట మన దగ్గర. ముందు రోజు మా అన్నయ్య వెళ్ళినప్పుడే నేను ముందే చెప్పి పెట్టాను అనమాట, నాకు ఏమేమి కావాలని పూజకు సంబంధించినవి అయితే తనతో తెప్పించేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే నాకు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పి. ఇది చూసారా, మనం గోధుమలు గడ్డి మాట, గోధుమ వేస్తే చక్కగా ఇలాగ వచ్చిందండి. ఈ గోధుమ గడ్డి జ్యూస్ చేసి తాగితే చాలా మంచిది, వీట్ గ్రాస్ అంటారు కదా. సో చాలా చాలా హెల్దీ మాట, వెయిట్ లాస్ కూడా బాగా పనిచేస్తుంది. సో నేను ఇలాగా మన ఇంట్లో ఉన్న మొక్కలతో పత్రి అలా తయారు చేసుకున్నాను. పూజ చేసుకున్నప్పుడు వినాయకుడికి అవి వేయచ్చు కదా, ఇలా గోధుమ గడ్డి కూడా చాలా మంచిది కదా అని చెప్పి నేనైతే అన్నీ ఇలాగా ఏమేమి కావాలో మన గార్డెన్లో ఒక రౌండ్ వేసుకొని పువ్వులు అవన్నీ తెచ్చుకొని అయితే రెడీ పెట్టుకున్నాను. మన దగ్గర ఈ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి, సో పాలవెల్లి పైన యూజ్ చేయొచ్చులే అని కొన్ని అయితే కోసుకొచ్చాను. పాలవెల్లి నేను టకటక కడిగేసుకొని బొట్లు పెట్టేసుకున్నాను పసుపు రాసి. ఇంకా ఇలాగా నేను కింద టేబుల్కి ఇలా సెట్ అయ్యేలాగా నేనైతే పెట్టేసుకున్నానండి. ముందు రోజు కూడా పని ఎక్కువైపోయి కూడా ఫుడ్ కూడా నేను సరిగా అసలు తినలేదన్నమాట, కొంచెం నీరసంగానే ఉంది. సో మనం పాటి హడావిడిలో ఉండి అందరూ వచ్చిన వాళ్ళని చూసుకుంటూ ఉంటాం కదా, గెస్ట్లు అవన్నీ అయ్యేసరికి లేట్ అయిపోయింది. సో నేను కూడా తినేసరికి సరిగ్గా తినలేదన్నమాట. ఇంకా పొద్దున్నే లేసేపాటికి ఇవంతా క్లీనింగ్ అయ్యేసరికి నేను పూజ చేసుకునేసరికి లేట్ అయిపోయింది కదా, అప్పటికి మధ్యాహ్నం అలాగ అయిపోయిందండి. ఇంకేమీ నేను తినలేదు, టీ కాఫీ కూడా తాగలేదు పూజ అయ్యాక తిందామని. అందుకే నాకు ఓపిక లేక కొన్ని ఫ్రూట్స్ మట్టుకు మాత్రము కట్టాను, లేకపోతే మొత్తము చుట్టుపక్కల అంతా కట్టేసి పూజ చేసుకునేదన్నమాట ప్రతి సంవత్సరము. సింపుల్గా ఫ్రూట్స్ పెట్టుకొని చేసుకోవడానికి మనసు ఒప్పలేదు, ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను బాగా చేసుకుంటాను అనమాట వినాయక చవితి. బాగా పెద్ద పండుగలన్నీ అయితే మిస్ అవ్వను, మ్యాక్స్ అన్నీ చేసుకోవడానికే ట్రై చేస్తాను అనమాట ఓపిక చేసుకొని. సో మొత్తానికైతే ఇలాగ ఫ్రూట్స్ అవి కట్టి అయితే నేనైతే చేసేసుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఇవన్నీ బయటంతా క్లీనింగ్ చేపించేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఏమేమి క్లీన్ చేయాలి ఎలా సర్దాలి అనేది తన దగ్గర ఉండి చూసుకోవాలి కాబట్టి నాకు ఇక్కడ హెల్ప్ చేయడానికి ఇంకా అవ్వదు కదా, తను అక్కడ క్లీన్ చేసుకుంటే నేను ఇక్కడ పూజకి రెడీ చేసుకుంటున్నానండి. సో ఈ సంవత్సరం యాక్చువల్ నేను బయట చిన్న మన దగ్గర వినాయకుడు ఉంటే పెట్టుకున్నాం అన్నమాట. అది అనుకోకుండా
ఒక ప్లేస్ అయితే మేము వేరే దానికి మామూలుగా బేస్ చేయించామన్నమాట, వాటర్ ట్యాంక్స్ అవి పెట్టిద్దామని. బట్ మనకి బోర్కి పైప్ కనెక్షన్కి దగ్గరలో పెట్టుకుంటే మంచిది, ఇది దూరం అయిపోతుంది అని చెప్పేసరికి ఇంకా ప్లేస్ ఏం చేయాలి అని అనుకున్నప్పుడు మాకైతే మా దగ్గర గార్డెన్లో ఒక వినాయకుడు ఉంటాడండి. ఆ వినాయకుడిని అక్కడ పెట్టిద్దాము అని అనుకున్నాము. అక్కడ చక్కగా అలాగా సెట్ అయిపోయిందండి. ఈ సంవత్సరం వినాయకుడు పండగ ముందు రోజు అలా సెట్ అయిపోయింది ప్లేస్. చక్కగా వినాయకుడిని పెట్టుకొని అక్కడ కూడా చేసుకుందాం అనుకున్నాను అనమాట. పాలవెల్లిలాగా కొంచెం ఫ్రూట్స్ ఆర్టిఫిషియల్ అన్నీ కట్టి రెడీ చేసుకున్నాము. సో పండగ ఎలాగో వస్తుంది కదా అని మా ఆయన ఇంకా లైటింగ్స్ అవన్నీ చక్కగా సెట్ చేసుకున్నారు. ఇంకా నాకు ఇంకా టైం కుదరక ఇంక ఇక్కడే ఇంట్లోనే పూజ లేట్ అయిపోయిందండి. ఇంకా చేసుకోలేదన్నమాట బయట. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏమన్నా వీలుంటే నేనైతే బయట కూడా కొంచెం మంచిగా చేసుకుందాంలే అని అనుకున్నాను. చివర వీడియో వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఆ ప్లేస్ ఎలా సెట్ అయిందో, బాగుందా లేదా అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నైట్ టైం అయితే ఇంకా మనం ఆ ఫ్రూట్స్ అవన్నీ కట్టాం కదా, లైటింగ్స్ అయితే చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. ఎప్పుడైనా కుదిరినప్పుడు నేను ఒకసారి వీడియో చేసి పంపిస్తాను. నేను అవన్నీ కట్టిన తర్వాత నేనైతే తీయలేదన్నమాట సపరేట్గా. అవన్నీ ఫ్రూట్స్ ఆర్టిఫిషియల్ అవి కట్టిన ఆ వీడియో అయితే లేదు. సో నేను ఎప్పుడైనా తీసి షార్ట్గా పెడతాను. నార్మల్గా లైటింగ్స్తో పెట్టింది. అలాగే గణేష్ కూడా నేను అసలు పెయింట్ వేద్దాం అనుకున్నానండి. సో అక్కడక్కడ మనం బయట పెట్టేస్తాం కాబట్టి వర్షానికి కలర్ పోతుంది కదా. Water proof metallic acrylic paints కోసం చూస్తున్నాను, ఇంకా దొరకలేదు. ఆన్లైన్లో ఉన్నాయన్నమాట. సో మనకు ఆర్డర్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఇంకా నేను తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పి హడావిడి అంతా అయిపోయిన తర్వాత అనుకున్నాను అనమాట. సో వెయ్యాలి మొత్తం పూర్తి అయిన తర్వాత మీకు ఎప్పుడన్నా నేను ఒకసారి నేను చేసి వీడియో చిన్న షార్ట్ చేసి పెడతాను, చూడండి. ఇక్కడ southafricaలో మన ఇండియన్ స్టోర్స్ ఉంటాయి కదండి. సో అక్కడ మనకి ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని మనకి ఇస్తారన్నమాట. మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఫ్రీగానే ఇస్తారు. ఇక్కడ ఒక కమ్యూనిటీ ఉంటుందన్నమాట, మన తెలుగు వాళ్ళ కమ్యూనిటీ ఎస్ఏహెచ్ఎస్ఎస్ అని. సో వాళ్ళ పిల్లలతో తయారు చేపించేసి ఇలాగ మోల్డ్స్ లాగా మనకి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారన్నమాట. సో ఈసారి ఎందుకో లాస్ట్ టైం వచ్చిన గణేశుడికి కొంచెం మోల్డ్ అనేది చాలా స్పెసిఫిక్గా బాగా వచ్చింది. కొంచెం కళ్ళు అనేది కొంచెం సరిగ్గా అవ్వలేదు అనిపించింది అన్నమాట. అన్నీ కలిసిపోయినట్టు అనిపించింది.
పసుపు అది కొంచెం ఎక్కువగా రాసుకుంటే అప్పుడు కొంచెం బాగా కనిపిస్తుంది. ఎప్పుడన్నా నాకు టైం కుదిరినప్పుడు చవితి రోజున కొంచెం మనకి ఎర్లీగా లేస్తాం కదండి. ఈసారి అంటే కొంచెం లేట్ అయింది. ఎర్లీగా నేను పండగలప్పుడు కొంచెం ఎర్లీగానే లేస్తాను. అప్పుడు టైం ఉంటే మాత్రం చక్కగా నా చేత్తో కొంచెం పసుపు, కొంచెం బియ్య పిండి అది వేసుకొని చక్కగా నేనైతే నీళ్ళతో కలుపుకొని ఒక చిన్న వినాయకుడిని అయితే తయారు చేసుకుంటానండి. చాలా బాగుంటుంది అది. మీరు ఎన్ని రోజులన్నా అన్ని రోజులు ఉంచుకొని మూడో రోజు కదిపినా మొదటి రోజు కదిపినా చక్కగా ఒక మీరు టబ్లో కానీ మనకి కొంచెం రోజు వాడలేని కొత్త ఏమన్నా ఉంటాయి కదా, దాంట్లో గిన్నెలో కానీ చక్కగా మీరు అది నిమజ్జనం కూడా చేసేసుకోవచ్చండి. ఆ పసుపు బియ్యం అనేది ఈజీగా కరిగిపోతుంది. మొక్కలు కూడా వేస్తే కూడా మనకి చాలా మంచిది కూడా, మొక్కలకు కూడా మంచిదే అది. సో ఇక్కడ చూసారు కదా, నేను వెంకటేశ్వర పాదాలు ఎంత బాగున్నాయి చూడండి, చాలా డీటెయిల్డ్గా కనిపిస్తున్నాయి చూసారా. చాలా బాగా ఇచ్చారండి. నాకైతే గిఫ్ట్ అయితే బాగా నచ్చింది. సో బాగా హ్యాపీ అనిపించింది మాట. ముందు రోజే మన ఇంటికి వచ్చినాయి, ఇంకా దేవుడి దగ్గర పెట్టి నాకు ఆ పాదాలు చూస్తే దేవుడి దగ్గర పెట్టి ఇంకా ఎలాగో వినాయకుడిని పూజ చేస్తాం కదా, సో పెట్టి చేసుకుందాంలే అని అనిపించింది అనమాట. ఇక్కడ ఎవ్రీ ఇయర్ మనకి కళ్యాణం అనేది కూడా చేస్తారు మన తెలుగు వాళ్ళే. సో వాళ్ళు కూడా బాగా చేస్తారన్నమాట. ఇండియా కేర్ వాళ్ళు మన తెలుగు వాళ్ళ కమ్యూనిటీ మొత్తం కలిపి అదొక ఆర్గనైజేషన్ అన్నమాట. సో ఇండియా కేర్ అనేది వాళ్ళు ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తారన్నమాట. చూసారు కదా పాదాలు. అలాగే తిరుపతి ప్రసాదం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. బయట కంట్రీలో ఉంటాం కాబట్టి కొన్ని ఎలాగో మిస్ అవుతున్నాం కదా, కానీ ఈ కళ్యాణం రూపంగా అయితే చక్కగా తిరుపతి లడ్డు అయితే మిస్ అవ్వలేదండి ఈ సంవత్సరం. ఎక్కువగా తిన్నాం, ఎందుకంటే మా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళ తరపు వాళ్ళే ఆర్గనైజేషన్లో వాళ్ళు చేస్తున్నారన్నమాట. మాకు ఎక్స్ట్రా లడ్డూలు కూడా ఇచ్చారు. సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేవాళ్ళము రోజు. సో బాగా అనిపించింది అన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మొత్తానికైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. సో మనకు చివరిగా ఈ వినాయక చవితి రోజున కంపల్సరీ మనము కథ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇందులో నేనైతే కొన్ని అష్టోత్తరనామాలు, కొంచెం పూజకి ఏమేమి చేయాలో మనకి ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం కాబట్టి అవన్నీ నేను రెడీ చేసేసుకున్నాను. సో ఇలాగా పువ్వులతో డెకరేషన్ చేసేసుకున్నాను మన ఇంట్లో ఉన్న వాటితోనే. జనరల్గా అయితే నా దగ్గర బుక్ లేదండి. నేను ఎప్పుడన్నా సరే ఇంకా ఆన్లైన్లో అయితే మనకి ఇప్పుడు అన్ని పీడిఎఫ్లు చక్కగా దొరికేస్తున్నాయి కదా గూగుల్లో. సో నేనైతే గూగుల్లో కొట్టేసుకొని నేను చూస్తూ చదివేసుకుంటానండి. కథ మాత్రము నేను ఏమైనా తప్పులు చదువుతానేమో అని చెప్పి నేను పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చక్కగా అన్నీ పూర్తి అర్థమయ్యేలాగా కథలన్నీ పెడుతున్నారు కదా, సో అది ప్లే చేసుకొని మనము విన్నా కూడా మంచిదే కదా. సో నేనైతే కథ పెట్టుకొని లాస్ట్ ఇంకొక థర్టీ మినిట్స్ కథ వినేసి కొబ్బరికాయ కొట్టేసి పూజ చేసేసుకున్నానండి. ప్రసాదంగా అయితే ప్రతి సంవత్సరం అయితే నేనైతే కొన్ని ఐదు రకాలు ఆరు రకాలు అలా చేసుకుంటాను. కానీ ఈసారి ఇంకా ఓపిక లేక నేనైతే రెండే చేసుకున్నానండి. చేసుకొని ఇంకా ఫ్రూట్స్తో ఇలాగ ఉన్న వాటితో నేనైతే పూజ చేసుకున్నాను. ఇంకా ఈ పండగ వచ్చేసరికి వీకెండ్ వచ్చింది కాబట్టి ఈ మాత్రమన్నా చక్కగా కొంచెం కూర్చొని లేట్ అయినా సరే ప్రశాంతంగా చేసుకోగలిగానండి. లేదంటే మనకి వీక్ డే అంటే ఇంకా చాలా హడావిడి అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే ఆఫీస్లో ఉన్న టైం కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది కదా, అప్పుడైతే ఇంతలాగా చేసుకోవాలన్నా కొంచెం హడావిడి అవుతుంది. కానీ ఆఫీస్లో ఒకవేళ ఉన్నా చేసినా కూడా నేను పొద్దున్నే తెల్లవారుజామునే అలా లేచి చేసుకొని వెళ్ళిపోతాను అనుకోండి, పూజలు ఇలాంటి పెద్దవి ఉన్నప్పుడు. లేదంటే మనకు అవ్వదు కదా. లేకపోతే మనకి లీవ్ పెట్టుకునే అవకాశం ఉంటే కనుక నేను తప్పకుండా లీవ్ పెట్టేసుకుంటాను అనమాట. నాకు ఎప్పుడన్నా సరే ఏ పూజలన్నా చేసినా కొంచెం ప్రశాంతంగా చేసుకోవాలి అన్నట్టు ఉంటుందన్నమాట, కొంచెం లేట్ అయినా. ఈసారి ఎందుకో కొంచెం ఎనర్జీ తగ్గినట్టే అనిపించిందండి. జనరల్గా అయితే ఏ పండగలు అయితే కనుక పొద్దున్నే తెల్లవారుజామున లేచిన ఆ మార్నింగ్ ఆ ఎఫెక్ట్ అనేది వేరు ఉంటుందన్నమాట. ఆ పాజిటివ్ ఎనర్జీ అలాగా పూజ అయ్యే వరకు అలాగా అవుతూ ఉంటుంది. ఈసారి ఏమైపోయిందంటే ముందు రోజు హడావిడి అయిపోయింది కాబట్టి కొంచెం పని ఎక్కువ అనమాట. ఎందుకంటే మొత్తం బయట క్లీనింగ్ చేసుకోవాలి, లోపల కూడా క్లీన్ చేసుకోవాలి కదా. సో మనకి నైట్ లెవెన్ అలాగ అయిపోయింది కాబట్టి మనం ఏం క్లీన్ చేసుకోలేము. అన్నీ తినేసినవి అవన్నీ ఉంచుకొని మనం పూజ అవి చేసుకోలేము కాబట్టి లక్కీగా పనోళ్ళు ఉన్నారు కాబట్టి మనం పెట్టి అవన్నీ బయట లోపల అన్నీ క్లీన్ చేపించేసుకున్న తర్వాత నేను లో ప్రసాదాలు అవి చేసుకున్నాను అనుకోండి, లేట్గా స్టార్ట్ అయ్యిందన్నమాట. సో అదొక్కటే కొంచెం అనిపించింది మాకైతే. మా అత్తగారి ఇంట్లో కానివ్వండి, మా అమ్మగారి ఇంట్లో కానివ్వండి, వినాయకుడి పూజ అనేది చాలా బాగా చేసుకుంటామండి. పాలవిల్లు అనేది మాకు ఆనవాయి ఉంటుంది, కంపల్సరీ పాలవిల్లు అయితే కట్టుకుంటాం అన్నమాట. సో నాకైతే నా చిన్నప్పుడు మా వినాయక చవితి అయితే మేము బాగా చేసుకునే వాళ్ళము. మా నాన్నమ్మ గారు మేము అందరము ఉండేవాళ్ళం కదా. సో అప్పుడు పొద్దున్నే లేచి హెడ్ బాతులు చేపించేసేవాళ్ళు. మాకు అప్పుడు ఇండియాలో అంటే మనకి హాలిడే కదా వినాయక చవితి అంటే. చక్కగా అప్పుడు చేసిన తర్వాత మా డాడీ ఏమో ఫ్రూట్స్ అన్నీ శుభ్రంగా కడిగేసి చాలా కట్టేవారు అన్నమాట. పాలవీలు మొత్తం నిండిపోయేది. మొక్కజొన్న పొత్తులు మాత్రము నాలుగు వైపులా చివరి వేలాడదేవి మాట. అవి బాగా కట్టేవారు మా డాడీ మాత్రము, చాలా హెల్ప్ చేసేవారు అన్నమాట.
మమ్మీ ఏమో ఈ లోపు ప్రసాదాలు ఐదు ఆరు రకాలు ఏడు రకాలు అలాగా అన్ని రకాలు చేసి పెట్టేదండి. ఆ రోజు మధ్యాహ్నం మాత్రం మాకు అత్రేసి అన్నము, పచ్చి పులుసు ఇవే పెట్టేవాళ్ళు. మా మా అమ్మగారు మాత్రం పూజలు అవన్నీ బాగా చేసేవారు అనమాట. అందులో కొద్దో గొప్ప ఏదో పదో ఎంత నేను చేసుకుంటున్నాం. అట్లీస్ట్ నాకు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది అని చెప్పి నేనైతే ఈ పూజలు అనేది కొన్ని ముఖ్యమైనవి అయితే స్కిప్ చేయనమాట. చూసారు కదండి, మా ఇంట్లో మా గణేష్ చతుర్థి ఇలా సింపుల్గా అయితే ఈ సంవత్సరం అయితే చేసేసుకున్నాను. నేను చెప్పాను కదండి, మా బుజ్జ వినాయకుడు ఇక్కడ మేము ఇక్కడ పెట్టామన్నమాట. చూసారా గణేష్ చతుర్థి. ఇవన్నీ మేము ఫ్రూట్స్ మా దగ్గర ఉంటే డెకరేషన్ ఐటమ్స్ అవి వాడట్లేదండి, దీనికైతే పెట్టుకుందామని అలా పెట్టుకున్నాము. లైటింగ్స్ కూడా నైట్ టైం చూసారా ఎంత బాగుందో, ఇలా సెట్ చేసుకున్నామండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ మినీ బ్లాగ్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సో మళ్ళీ ఇంకొక బ్లాగ్తో నేను మీ ముందుకు వస్తాను. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ, ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని అనుకుంటూ ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తానండి. Thank you.
Please do subscribe to my channel South Africa Lo Mi Adapaduchu. Thanks for watching.